ప్లేట్ ఏది?
సార్ ఉంది సార్ లోన.
సరిగ్గా అంటే నీకు నెంబర్ ప్లేట్ అవసరమైనప్పుడు లోపల పెట్టేసి, అవసరం లేనప్పుడు లోపల పెడతావా?
అట్ట కాదు సార్.
మరి ఎందుకు అలా అలాంటి నెంబర్ ప్లేట్ వేసావు?
సార్ ముగ్గురు కూర్చున్నప్పుడు ఒకవేళ ఇది తీసుకోవచ్చు
అంటే ముగ్గురు వెళ్ళొచ్చా? ఎవరిచ్చారు నీకు పర్మిషన్ ముగ్గురికి?
సార్.
బైక్ ఎంతమంది ఎంతమంది వెళ్ళాలి? ఇద్దరే కదా. మరి ఇద్దరు వెళ్ళాలంటే ముగ్గురు అంటే ఏంటి? దీని యొక్క దీని వెనకాలది ఉంటుంది ఏది, అదేదేమైంది?
సార్ ఇంటికాడ ఉంది సార్.
మరి అది తీసేసి ఈ నెంబర్ ప్లేట్ వేయించి నీ ఉద్దేశం ఏంటి? ఏదైనా యాక్సిడెంట్లు గట్రా అయితే తప్పించుకుని తిరుగుదామనా? నెంబర్ ప్లేట్ వేస్తే అఫెన్స్ కేసు అవుద్ది, క్రైమ్ అవుతుంది.
సార్ తీపిచ్చారు
నీ మీద రిపోర్ట్ ఇస్తాను ఇప్పుడు. మాడిఫై చేసినందుకు ఆర్టీఓ కూడా లెటర్ పెట్టి నీ బండి సీజ్ చేస్తున్నాను. చూడు, అది లోపల మ్యాగ్నెట్ పెట్టావా? తిప్పు,
సార్. ఇది రావట్లేదు సార్.
దాని లోపల పెట్టు, మళ్ళీ తీ. మరి లేకపోతే అలాగ రెండు రకాలుగా ఎందుకు పెట్టావు? నెంబర్ ప్లేట్ అందరికి డిస్ప్లే అయ్యే పెట్టాలి కదా. ప్లేట్ పెట్టాడు, తీసుకెళ్ళి సీజ్ చేసి అట్లే పెట్టు.
Hello sir.